ప్రముఖ దర్శకుడు Tarun Bhaskar తీసినవి మూడే చిత్రాలు. పెళ్లిచూపులు కోసం మెగాఫోన్ చేతిలోకి తీసుకున్న Tarun Bhaskar మొదటి సినిమాతోనే సక్సెస్ సాధించాడు. ఆ తర్వాత వచ్చిన ఈ నగరానికి ఏమైంది క్రేజీ ప్రాజెక్టే అయినా ఆశించిన స్థాయిలో ఆడలేదు. ఇక ఈ మధ్య వచ్చిన కీడా కోలా అందరినీ నిరాశపర్చింది. ఈ నేపథ్యంలో తనకు పేరు తెచ్చిపెట్టిన ఈ నగరానికి ఏమైంది కి సీక్వెల్ తెరకెక్కించే పనిలో పడ్డాడు Tarun Bhaskar. విశేషం ఏమంటే ఈ నగరానికి ఏమైంది ఫస్ట్ రిలీజ్ కంటే రీ రిలీజ్లో మంచి ఆదరణ పొందింది. మొదట్లో ఆడకపోయినా ఇది కల్ట్ మూవీస్ జాబితాలోకి చేరిపోయింది. దాంతో దాని సీక్వెల్తో మరోసారి సక్సెస్ ట్రాక్లోకి రావాలని Tarun Bhaskar భావిస్తున్నాడు. ఇప్పుడీ సినిమా ENE Repeat అనే టైటిల్ పెట్టారు. ఈ ప్రాజెక్ట్ యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్తో మళ్లీ అదరగొట్టబోతోందనే హామీని Tarun Bhaskar ఇస్తున్నాడు. ఒరిజినల్ స్టార్ కాస్ట్, టెక్నికల్ టీంతో తిరిగి వస్తున్న ఈ సీక్వెల్ నోస్టాల్జియా ఫీలింగ్ని కలిగిస్తుందని ఆయన చెబుతున్నారు. విశ్వక్ సేన్, సాయి సుశాంత్ రెడ్డి, అభినవ్ గోమఠం, వెంకటేష్ కాకుమాను ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. విశేషం ఏమంటే డి. సురేష్ బాబు, సృజన్ ఎరబోలు, సందీప్ నాగిరెడ్డి నిర్మిస్తున్న ఈ మూవీలో నందమూరి బాలకృష్ణ గెస్ట్ అప్పీయరెన్స్ ఇవ్వబోతున్నాడని తెలుస్తోంది. సహజంగా కుర్రకారు ఏ సినిమా అయినా థియేటర్లలో జై బాలయ్య అని అరవడం పరిపాటి అయ్యింది. ఇక బాలయ్య అతిథి పాత్రలో కనిపించే ఈ సినిమా విషయంలో వారెంత గొడవ చేస్తారో మరి.